చలికాలంలో the perfect place to eat అంటే బాల్కనీయే. ఎందుకంటే చలికాలంలో బాగా చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ చలి తట్టుకోవాలంటే కాస్త ఎండ తగలాల్సిందే. మా బాల్కనీకి అయితే పూర్తిగా ఎండ వస్తుంది. ఇంకా ఈ టైంలో మనం ఇంకా లంచ్ టైం అయినా మార్నింగ్ టైంలోనైనా ఏ టైంలోనైనా ఫుల్ ఎండ ఉంటుంది కాబట్టి ఈ చలి తట్టుకోవాలంటే చక్కగా ఎండలో కూర్చొని తింటే అదొక హాయి. నేనైతే ఈరోజైతే లంచ్ అయితే ఇలా ఎండలో కూర్చొని పీట వేసుకుని ఎండ తగులుతుంది కదా, చక్కగా వేడివేడి అన్నం, పప్పు, ఆవకాయ, బీన్స్ కర్రీతో తింటున్నాను. ఇలా ఎండ ఓన్లీ తినడానికే కాదు, మార్నింగ్ టైంలో కూడా కూరగాయలు కట్ చేసుకునేటప్పుడు ఎర్లీ మార్నింగ్ బాగా చలి పెడుతూ ఉంటుంది. అలాంటప్పుడు కాస్త ఎండ వచ్చినప్పుడు సెవెన్ ఎయిట్ ఆ టైంలో ఇలా బాల్కనీలో కూర్చొని కూరగాయలు కట్ చేస్తాను. కాస్త డి విటమిన్ అయినా వస్తుంది కదా, మనం బయటికి ఎలాగో వెళ్ళము, ఇంట్లోనే ఉంటాం కాబట్టి అసలు సూర్యరశ్మి అనేది మనకు తగలదు. ఇంకా కాస్త ఈ విధంగానైనా మార్నింగ్ టైంలో సూర్యరశ్మి అలా తగిలిందంటే డి విటమిన్ వస్తుంది కదా, హెల్త్కి కూడా చాలా మంచిది, ఎముకలు కూడా బాగా గట్టి పడతాయి కదా. కాబట్టి మనము వంట చేసుకునే వాళ్ళు, ఇంట్లో పనులు ఉండే వాళ్ళు, ఉదయాన్నే పిల్లలకి స్కూల్కి దిగబెట్టాలి కాబట్టి మనం ఎక్సర్సైజ్ కానీ యోగా ఏమీ చేయం కదా, ఎండలో కాస్త తిరగలేం కాబట్టి అట్లీస్ట్ ఈ విధంగా అయినా యూటిలైజ్ చేసుకోవాలి. నేనైతే ఈరోజు లంచ్ టైంలో కూడా ఇక్కడే ఫుడ్ పెట్టుకొని చక్కగా ఎండని ఆస్వాదిస్తూ మరీ తింటున్నాను. ఆ చలి తట్టుకోవాలంటే కాస్త ఎండ తగలాల్సిందే. పొలాలకు వెళ్ళే వాళ్ళు నిత్యం పొలాల్లో ఉంటారు, ఎండ బాగా తగులుతుంది. ఎండాకాలమైనా చలికాలమైనా వర్షాకాలమైనా వాళ్ళకి ఎప్పుడు కాస్త ఎండ తగులుతుంది. మనం ఇంట్లో పని చేసుకునే వాళ్ళం, ఇంట్లో ఉండే వాళ్ళకి ఎండ తగలదు కదా. కాస్త ఇలా ఎండ వచ్చిన ప్లేస్లో కూర్చున్నామంటే కాస్త ఎండ తగిలి మన శరీరానికి కూడా ఆరోగ్యం వస్తుంది నాకు తెలిసినంత వరకు. నేను అందుకే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా మధ్యాహ్నం లంచ్ అయినా ఇక్కడే కూర్చొని తింటున్నాను. అదేంటో చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా కూరగాయలు కూడా ఇక్కడే కూర్చొని కట్ చేసుకుంటున్నాను. ఇంకా బాల్కనీ అనగానే బట్టలు ఆరబెట్టుకోవడానికో లేకపోతే గిన్నెలు తోముకోవడానికో యూటిలిటీ ఏరియా కింద యూజ్ చేస్తారు. బట్ నేనైతే డైనింగ్ ఏరియా కింద కూడా యూజ్ చేసేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్ ఇక్కడే చేస్తున్నాను. ఈ చలి తట్టుకోలేక కాస్త ఎండ తగులుతుంది కదా, హాయిగా అనిపిస్తుందని ఇంక ఇక్కడే కూర్చొని తింటున్నాను. పని కూడా ఇక్కడే చేసుకుంటున్నాను, కూరగాయలు కట్ చేసుకోవడం. బట్ చాలామంది ఇంట్లో పని చేసుకునే ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పిల్లల హెల్త్ చూస్తారు, బా హస్బెండ్ హెల్త్ని చూస్తారు, బాగా కేర్ తీసుకుంటారు. బట్ వాళ్ళ హెల్త్ విషయంలో అస్సలు కేర్ తీసుకోరు. కానీ వాళ్ళకంటే ముందు మన హెల్త్ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం హెల్తీగా ఉంటే మన పిల్లల్ని మన భర్తను చూసుకోగలము. మనం హెల్తీగా లేకపోతే మనం చూసుకోలేం కదా. కాబట్టి అప్పుడప్పుడు ఇలా సన్ రైజెస్ అనేది తగలాలి, సన్లైట్ తగలాలి, అండ్ డి విటమిన్ కూడా ఉండాలి, లేకపోతే ఎముకలు బలహీనమైపోతాయి. కాబట్టి మార్నింగ్ టైంలోనైనా ఆఫ్టర్నూన్ టైంలోనైనా ఈవినింగ్ టైంలోనైనా కాస్త ఎండలో గడపాలి, లేకపోతే హెల్త్ పాడైపోతుంది. మనం తీసుకునే ఫుడ్ ఎంత ఇంపార్టెంటో సన్లైట్ కూడా అంత ఇంపార్టెంటే కదా. మరి నిజమేనా కాదా?